Hi everyone, welcome to my channel. This is జెట్టిసతీష్. కొంచెం కోల్డ్ చేసింది, ఏమనుకోకండి. ఇది వచ్చేసి my birthday vlog అనమాట. చాలా రోజులు అయిపోతుంది లేండి, అయిపోయింది. కానీ వీడియోస్ పోస్ట్ చేయడం లేట్ అవుతుందన్నమాట. సో అందుకనేసి ఇక పోస్ట్ చేస్తున్నా. నాకు మంచిగా స్వీట్ మెమరీగా ఉంటుంది కదా అనేసి పోస్ట్ చేస్తున్నా అనమాట. ఇక్కడ వచ్చేసి మేము నైట్ రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం అనమాట. అది ఎక్కడికి వెళ్తున్నామంటే బహార్కి అయితే వెళ్తున్నాం అనమాట. మాకు సిటీలో ఓన్లీ చాలా 99% బహారే ఇష్టం అనమాట. బహార్లోనే మాకు ఫుడ్ అయినా ఏదైనా చాలా అంటే చాలా నచ్చిద్ది. ఇక్కడ బర్త్డే నాది, ట్రీట్ ఇచ్చేది మాత్రం మా తమ్ముడు అనమాట. ఈసారి నా బర్త్డే అంతా మా తమ్ముడే చేసేసిండు. ఆల్రెడీ నైట్ కేక్ కట్ చేశాను, కానీ ఇక మా తమ్ముడు కూడా మళ్ళీ మా అమ్మ వాళ్ళు కూడా ఇంకో కేక్ కూడా కట్ చేయి మా తమ్ముడికి చెప్పారనమాట, బుజ్జికి కేక్ తీసుకొని పో అని. సో అందుకనేసి ఇక్కడ మా తమ్ముడే ఇంట్లో ఏం వంట చేయకలే, మనం బయట తిందామనేసి ఫోన్ చేసిండు అనమాట తనది అయిపోగానే. సో అలా అయితే స్టార్ట్ అయిపోయినాం. మేమైతే రెస్టారెంట్కి అయితే వచ్చినాం అనమాట. ఫస్ట్ టైం మేము ఎప్పుడు ఒకే సిట్టింగ్లో కూర్చుంటాం, ఈసారి అక్కడ వద్దులే అనేసి ప్లేస్ అయితే చేంజ్ చేసామన్నమాట. ఇక్కడ ఎప్పుడు మేము కూర్చునే ప్లేస్ అనమాట. అటు వ్యూని ఎంజాయ్ చేయొచ్చు. కానీ మా సాలు పాప ఆగట్లే అనమాట. గ్లాస్ ఇంతకుముందు కర్టన్స్ ఉండేవి, ఈసారి కర్టన్స్ సైడ్కి అనేసిర్రనమాట. సోఫా సెట్లు ఉండేది, ఇప్పుడు మళ్ళీ ఓన్లీ సోఫానే పెట్టారు, అంటే I mean చైర్సే పెట్టారనమాట. సో ఇట్లా వద్దులే అనేసి ఇంకా మేమైతే ప్లేస్ ఎక్స్చేంజ్ చేస్తాం అనమాట. ఇక్కడ ఫైనల్గా అయితే అలా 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 ఇక రెస్టారెంట్కి అయితే వచ్చినాం అనమాట. వచ్చి ఆర్డర్ ఇచ్చుకో ఇక్కడ ప్లేస్ ఎక్స్చేంజ్ చేయడం అనమాట. ఎందుకంటే మా సాలి పాప మస్తు అల్లరి చేస్తుంది, సో ఎందుకులే అనేసి ప్లేస్ అయితే ఎక్స్చేంజ్ చేయను అనమాట. ఇక్కడ ఆర్డర్ ఇద్దామని ఇవి ఒకటి మిరియాల పొడి, ఇంకోటి వచ్చేసి సాల్ట్ అనమాట. భలే వుడ్ అవి నాకు భలే క్యూట్గా అనిపించినాయి అనమాట. మేమైతే ఇంకా ఆర్డర్ ఏం చెప్పలేదు, మా తమ్ముడు కోసం వెయిటింగ్ అనమాట. వాడు రావాలి కదా, వాడు వచ్చినాక స్టార్ట్ చేద్దాంలే అని వెయిట్ చేస్తున్నాం అనమాట. అది ఎలా తీయాలో తెలియక హోల్స్ ఉన్నది చూసుకోలేదు నేను, అలా అనేసరికి అది సాల్ట్ అంతా పడిపోయిందనమాట. అయితే ఫస్ట్ టైం నా లైఫ్లో నేను బర్త్డేకి అయితే డ్రెస్ తీసుకోలేదనమాట. ఈసారి కొంచెం అటు ఇటు జర్నీ అయింది, అంటే ఊర్లోకి తిరగడం అయిపోయింది. అప్పటికే సాలి పాప బర్త్డే అయిపోయి I mean పుట్టెంటుకలు అయిపోయి కొన్ని రోజులు అయిపోతుందనమాట. సో అటు తిరగడం ఇటు తిరగడం అవి ఇవి ఫంక్షన్స్ అయినాయి. సో ఇక ఈసారి అసలు డ్రెస్ తీసుకునేంత సిచ్యువేషన్ కూడా లేదనమాట. ఇంకా అంటే షాపింగ్ చేసే టైం లేదు మాకు, సో అందువల్ల ఇక తీసుకోలేదనమాట. నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. యాక్చువల్గా అయితే ఎప్పుడు బర్త్డేకైనా 2 డ్రెస్సెస్ ఉంటాయి, నా లైఫ్లో ఫస్ట్ టైం బర్త్డేకి డ్రెస్ లేదనమాట. కానీ అదొక్కటైతే నాకు చాలా గిల్టీ అనిపించింది. ఎందుకంటే నా లైఫ్లో ఇంతవరకు నేను బర్త్డేకి కొత్త డ్రెస్ వేసుకోగా ఉన్నది అంటే ఈ 25 అంటే I mean 2025లోనే అనమాట. ఇక్కడ మేము ఏం ఆర్డర్ ఇవ్వాలని చూస్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే బటర్ నాన్స్ ఇచ్చాము, మాకు చాలా నచ్చిద్ది అనమాట butter naan and kaju masala curry. ఫైనల్గా అయితే మా తమ్ముడైతే వచ్చేసిండు అనమాట. ఇది బహార్ రెస్టారెంటు మళ్ళీ చాలా మాడిఫై చేశారు. 1 మంత్ వరకు క్లోజ్ చేసి మాడిఫై చేశారు. అప్పటికంటే ఇప్పుడు చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఫైనల్గా అయితే బటర్ నాన్స్ అయితే వచ్చినాయన్నమాట. మీలో ఎవరైనా బటర్ నాన్స్ తిన్నారా? తింటే మాత్రం కామెంట్ చేయండి. మస్తు ఉంటాయి. ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడైతే మేము మా ముగ్గురికి ఇష్టమే ఇవి. కర్రీ మాత్రం అసలు వేరే లెవెల్లో ఉంటుంది. ఇక ఫైనల్గా అయితే అలా అయితే తింటున్నాం అనమాట. నేను నిమ్మకాయ పిండాగా చేత నిమ్మకాయ పట్టుకున్నా, పెప్పర్ పట్టుకున్నా కదా, చెయ్యి అంతా ఒకలాగా స్మెల్ వస్తుందన్నమాట. I mean salt, sorry, దానివల్ల స్మెల్ వస్తుందన్నమాట. తర్వాతకి బిర్యానీ కూడా ఆర్డర్ పెట్టాం, కానీ ఫస్ట్ అయితే బటర్ నాన్స్ పెట్టుకున్నాం అనమాట. ఏమైనా దీన్ని కర్రీ కోసమే ఎక్కువ పెట్టుకుంటాం మేము. మాకైతే మంచిగా నచ్చిద్ది. మేము ముగ్గురం అంతేలేండి. ఖచ్చితంగా ఫస్ట్ నాన్ వెజ్ చెప్పుకుందాం అనుకున్నాం, కానీ ఇక రైస్ అయిపోయిద్ది కదా అనేసి రైస్ వద్దులని బటర్ నాన్ చెప్పినాం. కానీ ఏ మాటకు ఆ మాట కానీ ఆ రోజు ఫుల్గా ఎంజాయ్ చేసిన అనమాట నేను. ఎందుకంటే డ్రెస్ కొనుక్కోలేదనే ఫీలింగ్ ఒక్కటి ఉండిపోయింది, కానీ ఫుడ్ అయినా కేకులైనా మంచిగా నేను మా సాలి పాపే అనమాట. మా తమ్ముడు ఎట్టాగో కూల్ కేక్ తిండు, మా బావకేం జలుబు చేసింది. నేను మా సాలి పాప కుమ్మి పడేసినాం. ఇక్కడ చికెన్ అదే I mean chicken biryani చెప్పినాం అనమాట. అది కూడా వచ్చింది, అది కూడా కుమ్మేస్తున్నాం అనమాట. అదే అంటున్నా కుమ్మేస్తున్నాం మంచిగా అనేసి అంటే, మా తమ్ముడేమో అప్పుడు నాన్ వెజ్ తినట్లేదు, సంథింగ్ ఏదో ఉండి ఏదో ఉంది అందువల్ల. సో మా తమ్ముడు నాన్ వెజ్ తినట్లేదు, అందుకని నేను మా బావే చికెన్ చెప్పుకున్నాం అనమాట. వాడు మళ్ళీ నాన్ చేయించుకుండు. సంథింగ్ ఏదో ఉండేసరికి వాడు నాన్ వెజ్ తినట్లేదు, ఒక 1 మంత్ వరకు తినలేదనమాట. అదేంటి అని కరెక్ట్గా నాకు ఐడియా రావట్లేదు. ఇలా అయితే మంచిగా ప్రశాంతంగా తిన్నాం. ఎందుకో తెలియదు మా సాలి పాప కూడా ఆ రోజు ఎక్కువ విసిగించలేదు, బాగానే మా తమ్ముడికి వెళ్ళే కూర్చుంటా అని చెప్పి కూర్చుంది. ఇక్కడ ఇక వాడినే పెరుగు తినిపి అంటే వాడు తినిపిస్తుండనమాట. I mean raita. అల్లనే ముక్కలు ముక్కలు వేసి ఉంటాయి, అంటే పచ్చిమిర్చి కొత్తిమీర ఇవన్నీ వేసి ఉంటే అవేం రాకుండా పెట్టు అంటే అవన్నీ పెడుతుండు. ఇట కాదని ఒక స్ట్రా తెచ్చినాం అనమాట. మరి ఎందుకంటే ఆ ముక్కలన్నీ వస్తేనే వాడిని పెట్టు పెట్టని ఇసికిస్తుంది అనమాట. వాడు పాప ఎంతసేపు అని కూర్చుంటాడు అనేసి ఇక స్ట్రా తెచ్చినాం. మంచిగా స్ట్రాతో అయితే తాగేసింది అనమాట. ఎక్కడైనా సరే రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రైతా తాగండి, బాగుంటుంది. ఆ స్టైల్ మనం ఎంత ఇంట్లో చేసుకున్నా రాదు, వస్తుంది, ఒక 5% డిఫరెంట్ అనిపిస్తుంది అనమాట. ఇక అలా అయితే మేము మంచిగా తినడం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. హ్యాండ్ వాష్ అయి చేసుకొని ఇక రైతా బిల్ కోసం వెయిట్ చేయాలన్నమాట. రైతా ఇస్తే నేను కూడా దాన్ని కంప్లీట్ చేస్తున్నాను అనమాట. తర్వాతకి లాస్ట్కి మనకి ఏమంటారు సోంపు కూడా ఇస్తారు, అది కూడా మేము మంచిగా తినేసినాం. కానీ అన్నిట్లో లేని తెలుసా బిల్ ఎంత అయిందో లాస్ట్లో చెప్తాను నేను. అంత బాగానే ఉందిలే, కానీ ఇక్కడ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే లాస్ట్కి అనిపించింది అనమాట, దీని బదులు ఫ్రైడ్ రైస్ తెచ్చుకొని ఇంట్లోనే తింటే అయిపోద్ది కదా అని అనుకున్నాం. యాక్చువల్గా ఏంటంటే మా తమ్ముడు మా పక్కన ఆంటీ వాళ్ళని కూడా తీసుకొని రమ్మన్నారు, కానీ ఆంటీ వాళ్ళు వంట చేసేసినాం రా, అంకుల్ రావడానికి లేటు పట్టిద్ది, వద్దులే మీరు వెళ్ళేసని అన్నాడు. అయితే మళ్ళీ పార్సిల్ తీసుకొస్తాను ఫోన్ చేసిన అనమాట. మొత్తం ట్రీట్ ఇవ్వాలనుకుండు మా తమ్ముడు అందరికీ, బట్ రాననేసరికి మా ఇద్దరికి అయితే ఇచ్చేసిండు అనమాట. నేను మా సాలి పాప మా తమ్ముడు తినేసి వచ్చినాం. ఆంటీకి ఇస్తా అంటేనేమో ఆంటీ వద్దులేరా వంట వండినా నేను అనేసి అన్నదనమాట. వాడు నాకు చెప్పలే. ఫైనల్గా వాడు రిటర్న్ వస్తూ వస్తూ మేమిద్దరం బండి పైన వచ్చినాం. వాడు నేను కేక్ తీసుకుని వస్తా అని చెప్పి రిటర్న్ వస్తూ వస్తూ మాకైతే ఈ కేక్ తీసుకొచ్చాడనమాట. కానీ కేక్ కాస్ట్ ఎంతో తెలుసా, మనకాడ ఇంత ఉండనే ఉండదు. ఇక్కడ ఈ కేక్ వచ్చేసి 550 అనమాట, హాఫ్ కేజీ 550 ఈ కేక్ అయితే. ఫస్ట్ మేము నైట్ ఒకటి కట్ చేసినాం, కానీ అదేం వీడియో షూట్ చేయలేదు. అంటే కొంచెం నాకు ఎలానో అనిపించింది, డ్రెస్ లేదు కదా లైఫ్లో ఫస్ట్ టైం కదా అని ఎలానో అనిపించింది అనమాట. కానీ ఫ్లేవర్ అయితే మంచిగా ఉంది చాలా. అంటే యాక్చువల్గా నాకు మా సాలి పాపకి కేక్ అంటే ఇష్టం అనమాట. సో అందువల్ల కేక్ అయితే తిన్నా అనమాట. నేను ప్రతి ఇయర్ ఖచ్చితంగా కేక్ కట్ చేసుకుంటా, డ్రెస్ అయితే కొంటా. ఇంక ఇయర్ లేదు కదా, ఏదో ఉన్న దాంట్లో చదువుకొని పోవడమే అని ఇది ఆగిపోయింది అనుకున్నాం మేము, కానీ ఆగిపోలేదు. మళ్ళీ మా తమ్ముడు ముట్టించిండు. మా సాలిపాప చూడండి ఎంత ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుందో. అది మమ్మల్ని కూడా మ్యాజిక్ చేస్తుంది అనమాట. కొద్దిసేపు వస్తుంది అయిపోతుంది, కొద్దిసేపు వస్తుంది అయిపోతుంది. నిజంగానే అయిపోయిందేమో అని మేము అనుకుంటున్నాం. ఫైనల్గా అయితే నా కేక్ కటింగ్ ప్రాసెస్ అయితే అలా అవుతుందన్నమాట. మేము వచ్చేలోపు కొంచెం లేట్ అయిపోయింది, ఆంటీ వాళ్ళు కూడా పడుకుర్రు. సో ఇక దానివల్ల సారీ ఆంటీ వాళ్ళు ఏం సంథింగ్ ఆంటీ వాళ్ళు పడుకోర్రు అనుకుంటా, అంటే లేట్ అయింది లేదు. మేము ఇంట్లో నుంచి వెళ్ళడమే 8:30కి అలా వెళ్ళిపోయినాం అనమాట. సో దానివల్ల ఇక లేట్ అయిపోయి ఇక మేము ముగ్గురమే కేక్ కట్ చేసుకున్నాం, నలుగురమే కేక్ కటింగ్ అయితే చేసుకుంటున్నాం అనమాట. మీరు ఎప్పుడైనా ఇలా బర్త్డే చేసుకున్నారా లేదా అనేది అయితే నాకు కంపల్సరీ కామెంట్ చేయండి. నేను ఈ ఇంట్లో ఉండి చేసుకున్నదంటే ఇది ఫస్ట్ బర్త్డే అనమాట. అంటే ఎప్పుడు ఆఫీస్లోనో లేదంటే ఒకసారి వైజాగ్లో చేసుకున్నా, ఇంకోసారి ఇంకా ఒక 2 సార్లు మా అమ్మ వాళ్ళ ఇంటికాడే చేసుకున్నాను అనమాట బర్త్డే. నా పెళ్ళైనాక కూడా ఒకసారి అట్లా, అంటే ఈ ఇంట్లోకి వచ్చినాక ఆఫీస్లో చేసుకున్న 3 టైమ్స్ దాకా ఆఫీస్లో చేసుకున్న, ఫస్ట్ టైం అనమాట ఇంట్లో చేసుకోవడం. ఎందుకంటే ఎప్పుడు నా బర్త్డే టైం కల్లా అటో ఇటో అటో ఇటో ఉంటాం. ఈసారి మాత్రం ఇంకా రిటర్న్ వచ్చేసినాం అనమాట. బర్త్డే కల్లా ఇక్కడే ఉండాలి, ఈ ఇంట్లో పేరుకుంటున్నాం కానీ ఈ ఇంట్లో ఒక్కసారి కూడా బర్త్డే చేసుకోలేదు అనే కాన్సెప్ట్తో ఈసారి అయితే ఇంట్లోనే చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా మా సాలి పాపని ఇక్కడ కేక్ ఇవ్వమంటే ఇది నైట్ కట్ చేసిన కేక్ అనమాట, పాండా కేక్. కానీ భలే గుంతులు ఆ కేక్ ఆగం చేస్తుందని నైట్ కట్ చేసింది ఉంది కదా, ఆ కేక్ అయితే ఇచ్చేసినాం అనమాట. మంచిగా తినిపెట్టింది. హైలైట్ ఏంటంటే మాకు